ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దేవతల తరపున బృహస్పతి ముందుగా లోపాముద్రతో మాట్లాడుతూ ఆవిడ యొక్క గొప్పతనాన్ని పొగుడుతూ, ఆవిడ యొక్క గొప్పతనం ఏంటి, మేము ప్రపంచంలో కొంతమందిని పొగుడుతూ ఉంటాం, వాళ్ళల్లో అరుంధతి వశిష్ఠులు, లోపాముద్ర అగస్త్యులు, అహల్య గౌతములు, అనసూయ అత్రి, ఇటువంటి మహాత్ములను మేము ఆదర్శంగా స్వీకరిస్తాం అని బృహస్పతి లోపాముద్రతో అంటాడు. ఎంత గొప్ప దంపతులమ్మా మీరు అని ఆవిడ్ని ముందుగా పొగిడి, అప్పుడు ఎందుకంటే భర్తతో ఉన్నప్పుడు, భర్తతో ఏదన్నా పనున్నప్పుడు భార్యని ముందుగా పొగిడితే ఆ పనులు బాగా అయిపోతాయి. బృహస్పతి తెలివైనవాడు కాబట్టి ముందుగా భార్యను పొగిడాడు. పొగిడి అప్పుడు అగస్త్యుడి వైపు తిరిగాడు. మహర్షి, నీ తపశ్శక్తి వల్ల గతంలో వాతాపి ఇల్వలుడు అనే పేర్లు కలిగినటువంటి ఆ ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు ఆ బ్రహ్మరాక్షసులు మరణించారు. సముద్రాన్ని అవపోసన పెట్టేశావు. సముద్రాన్ని అవపోసన పట్టడం వల్ల నివాత కవచ కాలకేయాది రాక్షస సంహారానికి నువ్వు గతంలో దేవతలకు ఉపయోగపడ్డావు. నువ్వు ఎన్నెన్నో ఘనకార్యాలు చేశావు. ఇప్పుడు నీతో పనిపడి బ్రహ్మగారు నీ దగ్గరకు మమ్మల్ని అందరినీ పంపిస్తే మేమందరమీ కూడా నీ దగ్గరికి వచ్చాం బ్రహ్మగారు పంపించిన దాని మీదట.
నీకు తెలుసు కదా, వింధ్యపర్వతం శరీరం విపరీతంగా పెంచేశాడనేటటువంటి సంగతి నీకు తెలుసు. ఆ వింధ్యపర్వతం అలాగే శరీరం పెంచడం వల్ల సూర్యుడి యొక్క గమనం ఆగిపోయింది, ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. అందువల్ల ఈ వింధ్యపర్వతం మళ్ళీ కిందికి దిగాలి. ఆయన కిందికి దిగితే సూర్యుడి యొక్క రథం యథాప్రకారంగా ముందుకు నడుస్తుంది. సూర్యుడి యొక్క రథ గమనం సాగడానికి, ఆ వింధ్యపర్వతం గర్వం తగ్గించడానికి వింధ్య పర్వతాన్ని క్రిందకి దింపాలి. ఈ బాధ్యత నీది, ఈ పని చేసి పెట్టవా అని అడిగాడు బృహస్పతి. ఎంత అందంగా అడిగాడో చూడండి. అంతమంది దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, నాగులు, పన్నగులు, మహర్షులు, బ్రహ్మర్షులు ఇంతమంది వచ్చి అడిగితే కాదంటారా మరి? అందున అడిగినటువంటి వాడు బృహస్పతి ఎంత చక్కగా అడుగుతాడో. అందుకని అప్పుడు అగస్త్యుడు ఆ మాట అడిగిన తర్వాత బృహస్పతి సరేలేండి అలాగే చేస్తాను అని మాటిచ్చాడు అగస్త్య మహర్షి. ఎప్పుడైతే ఆయన అలా మాటిచ్చాడో అమ్మయ్యా, ఆయన బతిమాలించుకోలేదు అగస్త్య మహర్షి. ఎప్పుడైతే బృహస్పతి చెప్పాడో ఇది దేవకార్యం అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే ఆయన దేవకార్యం అయితే తప్పకుండా చెయ్యవలసిందే, అందులో ఇంతమంది ఇంద్రాది దేవతలు వచ్చి అడిగితే కాదంటామా, అందుకని సరేలేండి అలాగే చేస్తానని మాట ఇచ్చేసాడు. అంతే తప్ప బతిమాలించుకోవడం, బుజ్జగించుకోవడం అవేమీ ఆయనకి తెలియదు. ఆయన ఎప్పుడైతే మాట ఇచ్చాడో అగస్త్య మహర్షి, వీళ్ళందరూ వచ్చినటువంటి దేవతలందరూ అమ్మయ్య అనుకుని ఇంకా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చిన పని అయిపోయింది. వాళ్ళు అలా వెళ్ళిపోవడం అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే అగస్త్యుడు నెత్తి నేరు కొట్టుకుని భార్యతో అన్నాడు, అయ్యయ్యయ్యయ్యో, ఈ దేవతలంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు? నేను తొందరపడి మాటిచ్చేశాను. పర్వతాల రెక్కలు తెగ్గొట్టినటువంటి ఇంద్రుడు ఈ పర్వతాన్ని తన వజ్రాయుధంతో ఒక్క దెబ్బ కొట్టలేడు. కుబేరుడు ఎంత గొప్పవాడు, ఈశానుడు ఎంత గొప్పవాడు, అగ్నిహోత్రుడు తలుచుకుంటే పర్వతాన్ని భస్మం చెయ్యలేడా? ఒకళ్ళను మించినటువంటి వాళ్ళు ఒకళ్ళు వచ్చినటువంటి వాళ్ళు. వరుణుడు తలుచుకుంటే ఈ పర్వతాన్ని తన జలంతో ముక్కలు ముక్కలు చెయ్యలేడా? ఇంతమంది హేమాహేమీలంతా వచ్చి పర్వతం యొక్క గర్వం తగ్గించమని నన్ను బతిమాలితే నేను కూడా తొందరపడి మాట ఇచ్చేశాను, మొహమాటం వల్ల పాడైపోయాను, ఎంత మాట ఇచ్చేశాను అని ఎంతో బాధపడ్డట మహానుభావుడు. ఎందుకంటే ఇంకా ఈ క్షణం నుంచి కాశీకి ఆయన దూరం అయిపోవాలి. ఎందుకు అంటే వింధ్య పర్వతానికి ఒక వరం ఉంది. ఆ వరం సాక్షాత్తు బ్రహ్మగారిచ్చినటువంటి వరం.
ఆ వరం ఏంటంటే, వింధ్య పర్వతానికి ఎవ్వరి శాపము తగలదు అని బ్రహ్మగారు మాటిచ్చారు. ఆ ఇచ్చినప్పుడు, అమ్మా నీకు ఎవ్వరి శాపము తగలదు కానీ వింధ్య, ఒక్క అగస్త్యుడి యొక్క శాపం మాత్రం నీకు తగులుతుంది అని చెప్పారు. మరి అగస్త్యుడు ఎటువంటి వాడు? ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరంగా ఎవరినీ శపించడు. కామక్రోధాది అరిషడ్వర్గాలను జయించినటువంటి మహానుభావుడు కదా. ఇప్పుడు అగస్త్యుడు వింధ్య పర్వతాన్ని క్రిందికి దిగమని చెప్పాలి అంటే కారణం అంటూ ఏదో ఒకటి ఉండాలి కదా. అందుకని నేను కాశీని వదిలి తీర్థయాత్రకు వెళుతున్నాను అని కాశీని వదిలి ఎక్కడికో వెళ్ళాలి. అలా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు దారిలో ఈ వింధ్య పర్వతం అడ్డొస్తుంది. అప్పుడు అగస్త్యుడు, నాయన వింధ్య, నేను అవతల వైపుకు వెళ్ళాలి, నువ్వు అడ్డంగా ఉన్నావు అని అనగానే వింధ్య పర్వతానికి అగస్త్యుడంటే చాలా భయం. ఎందుకంటే అగస్త్యుడంటే అందరూ జడుస్తారు, ఆయన శాపం పెడితే ఎవరికైనా తగులుతుంది. అందుకని ఈయన కోసం ఇప్పుడు వింధ్యుడు ఏం చేస్తాడు? పొడుగ్గా ఎదిగినటువంటి ఆ వింధ్యుడు ఈయన అవతల పక్కకి వెళ్ళడానికి దారి ఇవ్వడానికి క్రిందకి దిగుతాడు. అందుకని ఇప్పుడు అగస్త్యుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు నేను యువతల నుంచి అవతలకు వెళతాను, మళ్ళీ నేను తిరిగి వచ్చేదాకా నువ్వు ఎదగడానికి వీల్లేదు, ఒకవేళ ఎదిగావా నీ సంగతి చూస్తాను అంటాడు. కాబట్టి ఆయన ఎదగడు ఈయన తిరిగి వచ్చేదాకా. ఈయన తిరిగి మళ్ళీ కాశీ వైపుకు వస్తే వింధ్యపర్వతం యథాప్రకారం పెరిగిపోతుంది. కాబట్టి యథాప్రకారం పెరగకూడదు అంటే ఇక ఈ జన్మలో మళ్ళీ అగస్త్యుడు కాశీకి రాకూడదు. ఇంత గందరగోళం వల్ల కాశీకి శాశ్వతంగా దూరం అయిపోతున్నాడు. అందుకని నేను కాశీకి దూరం అయిపోతున్నాను, ఈ దేవతలకు వరం ఇచ్చినటువంటి వంకతో నేను కాశీకి దూరం అయిపోతున్నాను అని బెంగ పెట్టేసుకుని, లోపాముద్ర చూడవే ఎంత ఘోరం జరిగిపోయిందో, ఎంత ఘోరం జరగబోతోందో, ఇక మనం కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోవాలే, కాశీని వదిలిపెట్టి ఉండలేనే ఒక్క క్షణం కూడా. అటువంటి కాశీని దేవతలకు ఈనాడు ఆ దేవతలే వాళ్ళు నా నోటి మీద ఉండి వాళ్ళు అడగడం ఏమిటి, నేను సరేలేండి అలాగే వింధ్యపర్వతం తాలూకా గర్వం నేను అణుస్తానని నేను ఒప్పుకోవడం ఏమిటి, ఇదంతా దైవ సంకల్పమే, మనం ఏం చేస్తాం, ఇంకా కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి హే లోపాముద్ర అని తన భార్య లోపాముద్రతో చెప్పుకుంటూ వెక్కి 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 ఏడ్చాడట. అంత బాధపడిపోయాడు.
ఈ వంకతో కాశీ యొక్క మహిమ అగస్త్యుడి ద్వారా మనకు తెలుస్తుందండి. అగస్త్యుడి ద్వారా కాశీ యొక్క మహిమ మనకు ఎలా తెలుస్తుందో మనం రాబోయే కథల్లో విందాం. రేపటి రోజు మనం కథాభాగాన్ని ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.